నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ రాసినటువంటి లేఖ కలకలం సృష్టిస్తోంది. అంటే నాకు ప్రాణహాని ఉందంటూ కూడా ఏకంగా సీఎం Chandrababu కి అట్లాగే నారా లోకేష్కి రాసినటువంటి లేఖ ప్రస్తుతం తీవ్ర కలకలం రేపుతోంది. అంటే ఈ వ్యవహారం ఇబ్రహీంపట్నంలో గతంలో జరిగినటువంటి ఏడు వందల కోట్లకు సంబంధించినటువంటి భూ స్కామ్ తెర మీదకి వచ్చింది. అప్పట్లో సబ్ రిజిస్ట్రార్గా పనిచేసినటువంటి ధరమ్ సింగ్ నాకు ప్రాణహాని ఉందంటూ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మెరపెట్టుకోవటం. సో గతంలో వైఎస్ జగన్ దగ్గర పనిచేసినటువంటి పిఏగా ఉన్నటువంటి కేఎన్ఆర్, అట్లాగే ఆయన ఫ్రెండ్గా ఉన్నటువంటి Chimakurthi Srikanth, అంటే ఈయన భారతీకి బినామీగా చెప్తున్నారు. సో వీళ్ళందరూ పెద్ద ఎత్తున భూ స్కామ్కు పాల్పడినట్టుగా దాదాపుగా ఏడు వందల కోట్ల విలువైనటువంటి స్కామ్లో ఇవాళ ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది. దీని అన్నింటికీ కూడా కారణం, మూల కారణం నటిగా ఉన్నటువంటి rithu Chowdary. ఆమె సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నారు, జబర్దస్త్లో నటించారు, అనేక షోస్లో కూడా ఆమె పార్టిసిపేట్ చేస్తున్నారు. అసలు ఆ ఎపిసోడ్ తెర మీదకి వచ్చినాక అసలు రీతు చౌదరికి నిజంగానే Chimakurthi Srikanth పెళ్ళయిందా అనే చర్చ కూడా సాగుతోంది. సో ఈ అన్ని వ్యవహారంలో అసలు ఈ కేసు పూర్వాపరాలు ఏంటి, మరోవైపు Chimakurthi Srikanth ఈ వ్యవహారం తెర మీదకి వచ్చిన తర్వాత ఆయన ఒక వీడియో రిలీజ్ చేసి సంచలన విషయాలు కూడా వెల్లడించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు. సార్, ఏంటి సార్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్ దిగిపోయిన తర్వాత రోజుకో కొత్త స్కామ్ వెలికి వస్తుంది.
నమస్తే రాజేష్.
సో ఇవన్నీ చూస్తా ఉంటే ఇప్పుడు ఇబ్రహీంపట్నం ఎవరైతే సబ్ రిజిస్ట్రార్గా ఉన్నటువంటి ధరమ్ సింగ్ రాసినటువంటి లేఖ కలకలం రేగుతోంది. ఇవన్నీ కూడా చూసుకుంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ కుంభకోణాల కేర్ ఆఫ్ అడ్రస్ గానే గత ఐదేళ్లు సాగిందా, లేదంటే అధికారుల్ని కొంత ఇబ్బందులకు గురి చేయటం, కొంత ఒత్తిళ్లు తీసుకురావటం, లాకంగా గోవాకు తీసుకెళ్లి మరి కూడా కోటి రూపాయలు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నారని ఒక ఆరోపణ కూడా ఆయన లెటర్లో చేస్తున్నాడు, ప్రాణహాని ఉందంటున్నాడు. ఏంటి నిజంగానే అంత భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా, లేకుంటే ఏం జరుగుతుంది అసలు?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గతంలో పరిపాలించిన జగన్ రెడ్డి గారు అరాచకాలు, భూ కబ్జాలు, స్కాములు రోజుకొకటి గడిచిన ఆరు నెలలుగా ఎవ్రీడే ఒకటి వస్తూ ఉంది, బయటికి తీస్తూ ఉన్నారు. ఒకటి ఫస్ట్ పాయింట్, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను అన్బయాస్డ్గా నిష్పక్షపాతంగా దీని మీద విశ్లేషణ చేద్దాం.
జరుగుతున్నది కాబట్టి
ఎస్, ఇందులో మీరు ప్రస్తావించిన అంశాన్ని మనం ఒకసారి విశ్లేషణగా చూస్తే, విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం అనే ఒక అవుట్స్కట్స్లో ఉన్న ఒక స్మాల్ టౌన్లో సబ్ రిజిస్ట్రార్గా చేసి రిటైర్ అయిన వ్యక్తి సింగ్ అనే అతను.
అవును
విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఆయన ఆ పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కలంతా సబ్ రిజిస్టార్గా పనిచేసి ఫైనల్గా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టార్గా రిటైర్ అయ్యాడు. రిటైర్ అయిన తర్వాత ఈరోజు లేటెస్ట్ ఇష్యూ ఎట్లా వచ్చిందంటే, ఆయన ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఇన్ రైటింగ్లో ఆయన డీటెయిల్డ్ ఎలిగేషన్స్ అన్నీ చేశాడు. ఒకటి, ఆ ఆ లేఖ తర్వాత ఈ ఎలిగేషన్స్ అన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్లో ఆదేశం చేయటం జరిగింది. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వీళ్ళు కూడా సింగ్ అనే అతను ఇన్వెస్టిగేషన్కి కావాల్సిన రిక్వెంట్ రెలవెంట్ టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని సబ్మిట్ చేస్తూ ఉన్నారు. ఇది స్టేటస్. అయితే ఈ స్టోరీ ఇష్యూ స్కామ్ లేకపోతే ఏడు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన భూ దందా ఏం జరిగిందంటే, ఆశ్చర్యపోయే సంఘటన ఏంటంటే, సిగ్గుపడే విషయం ఏంటంటే, జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసిన అరాచకాలు రోజుకు ఒకటి వస్తున్న నేపథ్యంలో ఇది మరీ ముఖ్యంగా దీన్ని ఒకసారి పరిశీలించంటే, గవర్నమెంట్ స్కీమ్లో స్కామ్ చేశారంటే ప్రజలు కొంతలో కొంతన్నా కొద్దిగా యాక్సెప్ట్ చేస్తారు. పీడిఎస్ రైస్ అమ్ముకున్నారంటే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు అడవి భూమిని కబ్జా చేశారంటే ఒక పక్కన వస్తూ ఉంది. సో దీన్ని మరీ ముఖ్యంగా ఇబ్రహీంపట్నం సంఘటన చూసినట్టయితే ఈ జరిగిన స్కామ్ ఏంటంటే, చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరంటే Chimakurthi Srikanth, ఆయన భారతి గారికి బినామీ. రెండో అతను కేఎన్ఆర్, కె నాగేశ్వర రెడ్డి అంటారు, గతంలో జగన్ రెడ్డి గారి దగ్గర పిఏగా చేశారు. మూడో అతను సునీల్ కుమార్ రెడ్డి, జగన్ గారి బ్రదరు. ఈ ముగ్గురు వాళ్ళ బినామీలుగా ఉండి ఈ సింగ్ అనే సబ్ రిజిస్ట్రార్ని టార్చర్ పెట్టి, బలవంతం పెట్టి, ఒత్తిడి పెట్టి, నానా విధాలుగా భయభ్రాంతులకి గురి చేసి ఆ ఇబ్రహీంపట్నంలో కావచ్చు, రాజమండ్రి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, విజయనగరం కావచ్చు, గుంటూరు కృష్ణా జిల్లా ప్రాంతాలకి ఎక్కడ పడితే అక్కడ భూములన్నీ కూడా వీళ్ళు గవర్నమెంట్ భూములు కబ్జా పెట్టుకొని చేసిన వ్యవహారం కాదు ఇది. సపోజ్ ఏదో వేరే వ్యక్తుల మీద ఉన్న భూముల్ని, పట్టా ల్యాండ్స్ని వాళ్ళకి తెలియకుండా వీళ్ళు రిజిస్టర్ చేసి ట్రాన్స్ఫర్ చేయించుకోవటం, లేదా వేరే వ్యక్తుల మీద ఉన్న క్లియర్ టైటిల్ భూమిని వాళ్ళ భయభ్రాంతులకు లోన్ చేసి బెదిరించి పైసలు ఇవ్వకుండా వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేయించుకోవటం, వీటన్నిటికీ ప్రధాన కేంద్రంగా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఈ కథ అంతా నడిచింది. అయితే మీరు అనొచ్చు, ఎక్కడో రాజమండ్రి దగ్గర ఉన్న భూమి ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తారు అని.
ఎస్ ఎస్
అప్పట్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యాక్ట్లో ఏముందంటే, నువ్వు భూమి రాజమండ్రిలో ఉన్నా, వైజాగ్లో ఉన్నా, వేరే ఏ ప్రాంతంలో సబ్ రిజిస్టార్ ఆఫీసులోనైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
సెంట్రలైజ్డ్ కింద.
సో వీళ్ళకి ఈ క్యాండిడేట్ సింగ్ అనే అతన్ని టార్చర్ చేసి పట్టేసుకున్నారు. పట్టేసి ఫోర్స్ చేసి అన్ని ప్రాంతాల్లో ఎక్కడెక్కడ వీక్ పర్సన్స్ ఉన్నారో, మనం ఏం చేయలేరు, మనం ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటామన్న ఊహ కావచ్చు, అతి అహంకారం కావచ్చు, దాంతో ఏం చేశారంటే చాలామంది మీద ఉన్న పేర్ల మీద ఉన్న భూములన్నీ కూడా బలవంతంగా సబ్ రిజిస్టార్ ఆఫీసులో వీళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కొంతకాలం తర్వాత ఈయన ఏంటంటే దానికి అడ్డుపడ్డాడు. ఇది సబ్ రిజిస్టార్గా ఉన్నప్పుడు సింగ్ అనే అతను అడ్డుపడినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలంటే ఒళ్ళు గొగురు పడుతుంది. ఏమన్నారు? నువ్వు చేస్తావా చేయవా, చేయకపోతే డాక్టర్ సుధాకర్కి ఏ గతి పట్టిందో నీకు అదే గతి పడుతుంది అని బెదిరించారు.
ఎస్
ఒకటి, ఈ మాట నేను అంటాం కాదు, ఆయన ఇన్ రైట్ ఇన్ రైటింగ్ రైటింగ్లో ఇచ్చాడు.
లెటర్లో రాశాడు రాశాడు
రెండోది
గోవాకు తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద బలవంత పెట్టి కోటి రూపాయలు తీసుకునేంత పరిస్థితి కూడా తీసుకొచ్చారు అంటే
వస్తున్నా రెండో పాయింట్ ఇంకొకటి ఏమన్నారంటే, Chandrababu నాయుడు లాంటి వాళ్ళ మీదే మేము కేసు పెట్టి జైలుకు పంపించాం, నీకు అదే గతి పడుతుంది, నువ్వు చేస్తావా చస్తావా.
చేయక సస్తానా అన్న పరిస్థితి. ఇంతటితో కూడా వినకపోతే ఈయన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి గోవాలో పెట్టారు. రెండు రోజులు కిడ్నాప్ చేసి గోవాలో రెండు రోజులు కిడ్నాప్ చేసి పెట్టినప్పుడు ఈ ముగ్గురు బ్యాచ్ ఎవరైతే ఉన్నారో బినామీ వాళ్ళు, ఈ సింగ్ వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరకు వచ్చి మళ్ళీ వాళ్ళని భయభ్రాంతులకు లోన్ చేసి వన్ క్రోర్ రూపీస్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. ఈ ఏడు వందల కోట్ల రూపాయల స్కామ్లో ఇది పార్ట్, ఇది ఈ యాక్టివిటీస్ పెట్టి వీళ్ళని భయపెట్టి చేశారు. సో అప్పట్లో సింగు రిఫ్యూజ్ చేసినా కూడా ఆ ప్రాణ భయంతో ఇంకో రకంగా చేశారు. తర్వాత ఏమైంది, ఇప్పుడు ఈ సంఘటన అంతా వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ శ్రీకాంత్
ఈ శ్రీకాంత్ కొత్త ఆడియో విడుదల చేసి కొత్త ట్విస్ట్ లాగా కనిపిస్తుంది.
ఈ ఈ శ్రీకాంత్ నేపథ్యం మనం ఒకసారి చూసినట్టయితే ఆయన కాంట్రాక్టరు, వాళ్ళ ఫాదర్ కాంట్రాక్టరు. సరే, కాంట్రాక్టర్ కాబట్టి బాగా ధనిక వర్గం అయ్యి ఉండొచ్చు. ఈ శ్రీకాంత్కి మీరు ప్రస్తావించిన rithu Chowdary ఎవరైతే జబర్దస్త్లో టీవీలో వస్తుందో ఆమె రెండో వైఫ్గా చెప్పబడుతున్న విషయం.
అసలు ఆమె కూడా ఆమె పేరు అసలు పేరు ఎవరికి తెలియదు, rithu Chowdary గారు అందరికీ తెలుసు. ఆమె అసలు పేరు, రెండో భార్య, ఇదంతా కూడా ఒక కొత్త తెర మీదకి వస్తుంది.
అది స్క్రీన్
కొత్త
అది స్క్రీన్ మీద నేమ్ rithu Chowdary అయ్యి ఉండొచ్చు, అసలు పేరు నవ్యానా దివ్యానా అంటున్నారు, దివ్య అంటున్నారు.
దివ్య దివ్య దివ్య
సో ఏదేమైనా సరే పేరు వాళ్ళ ఇష్టం అనుకోండి. సో రెండో భార్యగా చెప్పబడుతున్న ఈమె శ్రీకాంత్ వీళ్ళిద్దరు కలిసి ఒక కూటమిగా ఏర్పడేసి భారతీ మేడం గారి బినామీ పేరుతోటి టార్చర్ చేసి ఏడు వందల కోట్ల రూపాయల భూమిని రిజిస్టర్ చేయించుకున్నారంటే, తర్వాత మీరు ప్రస్తావించినట్టుగా శ్రీకాంత్ నిన్న ఇది వెలుగులోకి వచ్చింది. నిన్న నిన్న వెలుగులోకి వస్తే వెంటనే రాత్రికల్లా శ్రీకాంత్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో సారాంశం మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే మూడు ముఖ్యమైన పాయింట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, ఆ శ్రీకాంత్ అనే అతను ఏమంటాడంటే, ఈ సబ్ రిజిస్ట్రార్ సింగ్ ఎవరైతే ఉన్నారో నాకు తెలదో సంబంధం లేదు అని అనలా, ఆయన నాకు బాగా క్లోజు, మంచి friend, I know him very well. రెండోది, నేను అతనికి పైసలు టార్చర్ పెట్టి ఇదేం తీసుకోలేదు, ఆయనే నాకు పైసలు ఇవ్వాలా అని ఉల్టా నాకు ఇవ్వాలా అని చెప్తున్నాడు.
ఉల్టా ఇవ్వాలంటున్నాడు.
మూడోది ఏమంటున్నాడు, మరి లేఖ రాశాడు ఇన్ రైటింగ్లో, ఆయన కంప్లైంట్ ఇచ్చాడు కదా అంటే లేఖ ఎందుకు రాశాడో నాకు అర్థం కావట్లేదు, మేము ఆల్రెడీ రిచ్ ఉన్నాము, మాకేమో అవసరం ఏడు వందల కోట్లు అన్న విధంగా మాట్లాడాడు. సో ఈ ఈ పాయింట్లో ఆయన వీడియోలో విశ్లేషణ చేస్తే మొత్తానికి సబ్ రిజిస్ట్రార్గా రిటైర్ అయిన సింగ్కి వీళ్ళకి సంబంధం ఉందనేది ఎస్టాబ్లిష్ అయింది.
కానీ rithu Chowdary కూడా ఒప్పుకుంటోంది, నా పేరు మీద గతంలో రిజిస్ట్రేషన్ అయినా ఆమె ఒప్పుకుంటోంది, మరోవైపు ఆమె కూడా రెండో భార్య ఆమె ఒప్పుకుంటోంది.
Correct correct correct. So సో ఇది బేసిక్గా prima facie prima facie evidences outlook it looks like there is a some case ఉంది, కొంత ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ అవుతా ఉంది.
ఇదంతా కూడా something happens అని అయితే అర్థమవుతుంది.
మూడోది, సింగ్తో ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు జరుగుతూ ఉంది కాబట్టి ఆయన రెలవెంట్ డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఈ కేసులో ఈ ముగ్గురు బెనామీలు పాత్రదారులు, సో సూత్రధారులు ఎవరో ఉండుంటారు, ఏ వన్ ఏ టూ ఎవరు, వాళ్ళను కూడా వీళ్ళ ద్వారా వెలుగులోకి తీసుకురావటం వల్ల ఇది ఒక ఒక చిన్న కేసు వల్లే ఏడు వందల కోట్లు వ్యవహారం జరిగిందంటే ఇటువంటి రోజు రోజు వస్తూ ఉన్నాయి. సరే ఓకే, అవి మనం వేరే టాపిక్లో ప్రస్తావన చేసుకోవచ్చు. దీనంతా తీసుకురావటం వల్ల ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ అనే అతను డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా చాలా అంశాలు, అది పీడిఎస్ రైస్ కావచ్చు, అడవుల కబ్జా కావచ్చు, ఇవన్నీ కూడా బయటికి తీసుకొస్తున్నారు. వీళ్ళందరూ జుట్టు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉంది. నిన్న Chandrababu నాయుడు గారు మాట్లాడుతూ అదానీ పవర్లో పదిహేడు వందల యాభై కోట్లు లంచం జగన్ తీసుకున్నాడు, అది నాకు లడ్డూలాగా దొరికింది అని అన్నాడు. సో ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఈ స్కామ్ అనేది భారీ స్కామ్గా మనం చెప్పుకోవచ్చు.
కానీ ఇది ఇది ఇంతటితోనే అంటే ఆయన నిజంగానే ప్రాణహాని ఉందని బయటకు వచ్చాడా, లేదంటే దీని వెనకాల రాజకీయ కుట్ర, రాజకీయ కోణం ఏమన్నా కనిపిస్తుంది? అంటే జగన్ని లేకుంటే అప్పుడున్నటువంటి బినామీల్ని తెర మీద తీసుకొచ్చే ఒక రాజకీయ క్రీడగా ఏమన్నా చూడాలి?
ఇప్పుడు ఒకటి, ఈయన బాధితుడు, ఈయన బాధించబడ్డాడు. అసలు నిందితులు వాళ్ళు, శ్రీకాంత్ అనే అతను, లేకపోతే కేఎన్ఆర్ కానీ సునీల్ కుమార్ రెడ్డి కానీ. ఇతను బాధితుడు కాబట్టి ఇతను స్టేట్మెంట్ ఇన్ రైటింగ్ ఇచ్చాడు. ఇన్వెస్టిగేషన్లో ఏంటంటే ఇతను దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ వెలుగులోకి వస్తాయి. ఒకటి నెంబర్ వన్, ఈయన సర్వే నంబర్సు ఏ ప్రాంతంలో ఏ రోజు ఎంత రిజిస్ట్రేషన్ భూమి జరిగింది, ఎవరి పేరుతో జరిగింది,
అంటే మొత్తం రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య జరిగినటువంటి అన్ని ట్రాన్సాక్షన్స్ చెప్తున్నాడు ఆయన.
ఇరవై మూడు చెప్తా ఉన్నాడు. అది చెప్పినప్పుడు మీరు అన్నట్టు ఇందులో రాజకీయ నేపథ్యం అంటే కోణం ఉందా అని మీరు అన్నారే, రాజకీయ కోణం ఉండి ఉంటే ఈ ఎవిడెన్సెస్ అన్ని బయటికి చెప్తున్నప్పుడు రాజకీయ కోణం కోణంగా దీన్ని ఎలా మనం అనుకుంటాం? ఇదేదో రియల్గా జరిగి ఉండబట్టే కదా ఆయన డీటెయిల్స్ డేటా చెప్తున్నారు. ఆ డీటెయిల్స్ డేటా మనం ఇన్వెస్టిగేషన్ టీము మొత్తం పరిశీలిస్తుంది. పరిశీలించినప్పుడు జరిగిన కుంభకోణం నిజ నిర్ధారణకు వస్తుంది, బయటకు వస్తాయి నిజాలన్నీ. నిజాలన్నీ బయటకు వచ్చినప్పుడు ఇది ఒక భారీ కుంభకోణాన్ని మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ వెలికి తీసి ప్రజల్లో పెడుతుంది. సో అసలు సూత్రధారులు పాత్రధారులు అందరికి కూడా శిక్ష ఏది పడాలో అది పడటం జరుగుతుంది.
Thank you Ravindra Babu గారు.
Thank you.
So ఇది రీతు చౌదరికి సంబంధించినటువంటి అక్కడ ఆ కేసులో దాదాపుగా ఏడు వందల కోట్ల మేర పెద్ద ఎత్తున భయభ్రాంతులకు గురి చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సందర్భం తెర మీదకి వచ్చింది. సో చూడాలి ఆ కేసు ఎట్లా ట్విస్టులు తీసుకుంది, ఎందుకంటే ఇప్పటికే శ్రీకాంత్ ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆయన వీడియో రిలీజ్ చేసిన తర్వాత కూడా మొత్తం వర్షన్ మారుతా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఈ కేసు ఎట్లా లీడ్ చేస్తుంది అనేది ఎంక్వైరీలో తెలాల్సినటువంటి అంశంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.